గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ఉత్తరాదిని వర్షాలు అతలకుతలం చేస్తున్నాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది ఈ వర్షాలు వరదలతో. గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాలైనటువంటి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, తర్వాత అస్సాం, గుజరాత్, రాజస్థాన్, గోవా, మహారాష్ట్ర ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా పూర్తిగా జనజీవనం స్తంభించిపోయింది వర్షాలు వరదలతో. పూర్తిగా రోడ్లన్నీ కూడా మోకాళ్ళ లోతు నీరు వచ్చేసరికి వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. నిజంగా ఈశాన్య రాష్ట్రాలు అయితే కొండ చర్యలు విరిగిపడ్డ పరిస్థితి ఉంది. కొండ చర్యలు విరిగిపడటంతో చాలామంది మృత్యువాత పడ్డారు. అస్సాంలో 76 మంది ఈ వరదలతో చనిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, సిచ్యువేషన్ ఎంత ఘోరంగా ఉందో అర్థమవుతుంది. ముఖ్యంగా అస్సాంలో ఉన్నటువంటి కజిరంగా పార్కులో వన్యప్రాణులు కూడా చనిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరొక వైపు ఇటు ఉత్తరాఖండ్లో నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. అసలు ఎక్కడా బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్ కనిపిస్తుంది. చాలా మంది ఇంట్లోకి పరిమితం అవుతున్నారు. కొన్ని కాలనీలు అయితే కాలనీలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుని బయటకు రాని సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిజంగా ఉత్తరాదిలో ప్రస్తుతం ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఎలాంటి ఒక భయానక సిచ్యువేషన్ ఉందో ఈ వీడియోలో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో పూర్తిగా జల దిగ్బంధంలో కొన్ని సిటీసే నిలిచిపోయిన పరిస్థితి ఉంది. సో వాహనదారులు ముందుకు కదలేని సిచ్యువేషన్ కనిపిస్తుంది. చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక రైల్వే ట్రాకులు కూడా పూర్తిగా ఎక్కడ కొట్టుకుపోయి కొండ చర్యలు విరిగిపడుతున్న దృశ్యం మనం చూస్తున్నాము. ఆ వరద ఉధృతి దాటికి పెద్ద పెద్ద కొండ చర్యలు విరిగిపడి అటు నుంచి ఇటువైపు రాకపోకలు పూర్తిగా స్తంభించిన పరిస్థితి కనిపిస్తుంది. వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు అనేక రాష్ట్రాల్లో. ఇక్కడ చూస్తున్నాం ఈ వరద ఉధృతి చూసారా, బోట్లు వేసుకుని అక్కడ ఎవరైతే చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇట్లా బోట్ల సాయంతో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కాపాడుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాము. రెస్క్యూ సిబ్బంది ఇలాంటి తీవ్రమైన వరద ఉధృతిలో కూడా వాళ్ళని రెస్క్యూ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సో పూర్తిగా లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వరద నీరు వచ్చేసరికి పైనుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు కొండ చర్యలు విరిగిపట్టడం ఒకటి, పైనుంచి ఉధృతంగా ప్రవహిస్తున్న వరద, దీనివల్ల లోతట్టు ప్రాంతాలు పూర్తిగా కూడా జల దిగ్బంధులు చిక్కుకున్నాయి. వాళ్ళందరినీ రెస్క్యూ చేస్తున్నారు. ఇలాంటి బోట్లు తీసుకుని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వాళ్ళందరూ కూడా కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడెక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఒక వెహికల్ మనం చూస్తున్నాం. ఇక్కడ మళ్ళీ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ క్లియర్గా మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక టూ వీలర్ మీద వస్తున్నారు, బైక్ మీద ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు. ఆ వరద ఉధృతిని అంచనా వేయలేకపోయారు. సో ఆ బైక్ కూడా ఏ విధంగా కొట్టుకుపోతుందో ఇక్కడ స్క్రీన్ మీద మనం చూడొచ్చు. సో బైక్ వెళ్ళిపోయింది. ఇక వాళ్ళకు వాళ్ళు ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేశారు. బండిని కూడా లాగుదాం అనుకున్నారు, కానీ సో అంత తీవ్ర స్థాయిలో వరద ఉధృతికి బైక్ కొట్టుకుపోయింది. ఇంకా నయం వీళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు, కొంత అదృష్టం కలిగి ఉన్నారని చెప్పాలి. సో ఇంత ఉధృతి, వరద ఉధృతి వచ్చిందని వీళ్ళు అంచనా వేయలేక సో అదే టూ వీలర్ తీసుకొని ముందుకు పోతే ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చాలా చోట్ల కూడా ఇంతే ఘోరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కొండ చర్యలు, పెద్ద పెద్ద కొండరాళ్ళు కింద ప్రాంతాల్లో పడి అక్కడ జీవనం సాగిస్తున్నటువంటి పేద ప్రజలు చాలామంది చనిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. 76 మంది చనిపోయారంటే పరిస్థితి అక్కడ అర్థం పడుతుంది. సో కొండ చర్యలు విరిగిపడటం ఒకవైపు, జనజీవనం పూర్తిగా స్తంభించింది. ఇటు ముంబైలో అయితే పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ముంబైలో ఉన్నటువంటి మోకాళ్ల లోతు కాలనీస్లోకి వాటర్ వచ్చేసి వాళ్ళందరూ కూడా అడుగు బయట పెట్టలేని పరిస్థితి కనిపించింది. సో ఏదైనా నిత్యావసర వస్తువులు కొనుక్కోవటానికి కూడా బయటకు రాలేదు. పూర్తిగా అపార్ట్మెంట్ సెల్లార్స్లో కూడా వాటర్ వచ్చేసి వాళ్ళందరూ కూడా పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది ఎప్పటికప్పుడు వాటర్ బయటకు తీసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ముంబైలో ఇటు బస్ స్టాపులు కావచ్చు, రైల్వే ట్రాక్స్ కావచ్చు, తర్వాత విమాన సర్వీసులు పూర్తిగా ఆగిపోయినాయి. రన్వేల మీద పూర్తిగా చెరువును తలపించే విధంగా అక్కడ వాటర్ చేరుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇటు మహారాష్ట్ర పూర్తిగా, ముఖ్యంగా ముంబై మహానగరం స్తంభించిందంటే ఎంత దారుణంగా అక్కడ వర్షం పడిందో మనం చూడొచ్చు. ఆదివారం అర్ధరాత్రి నుంచి సోమవారం ఉదయం వరకు కొన్ని గంటల్లో 300 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందంటే సో పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, జనజీవనం పూర్తిగా ఏ విధంగా స్తంభించిందో ఇక్కడ మనం చూడొచ్చు. లోతట్టు ప్రాంతాలు, ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. సో అస్సాం కావచ్చు, ఉత్తరాఖండ్లో అయితే పూర్తిగా నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, చార్ధామ్ యాత్ర మనకు తెలుసు, ఈ సమయంలోనే చార్ధామ్ యాత్ర జరుగుతూ ఉంది. సో ఈ వర్షాల ధాటికి చార్ధామ్ యాత్రకు బ్రేక్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే సో వేలాదిగా యాత్రికులు చార్ధామ్ వెళ్తూ ఉంటారు. సో అక్కడ కొండ ప్రాంతంలో నడయాడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, కొంత ప్రమాదకర పరిస్థితుల్లో ఉంటుంది. సో ఈ మధ్యలో అక్కడ ఉన్నటువంటి నదులు ఉప్పొంగి ప్రవహించడం, వరదలు తీవ్రంగా రావడం, కొండ చర్యలు విరిగిపడటం, సో దీని దృష్ట్యా చార్ధామ్ యాత్ర కూడా బ్రేక్ వేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో నదులు ఉప్పొంగి ప్రవహించడంతో రైల్వే ట్రాక్ల మీదకి రావడంతో రైళ్లు కూడా పూర్తిగా స్తంభించాయి. ముఖ్యంగా కొన్ని లోతట్టు ప్రాంతాల్లో అయితే ఇళ్ళు పూర్తిగా మునిగిపోయి, కొన్ని అయితే పూర్తిగా అపార్ట్మెంట్ల దగ్గర సెలార్లోకి వచ్చేసినాయి. జనరల్ బస్సులు కూడా నడవలేని పరిస్థితి కనిపిస్తుంది. మామూలుగా వాహనదారులు వెళ్ళట్లేదు, ఆఫీసులకు సెలవులు ఇచ్చేశారు. ఉత్తరాదిలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది.